అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ వాహనాలు కలిగిన డ్రైవర్లకు అందిస్తున్న ఆర్థిక సహాయం పదిహేను వేల రూపాయలకు చెందినటువంటి పథకం అయిన వాహనమిత్ర పథకంకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మీరు ఈ వీడియోను పూర్తిగా చూసిన తర్వాత తప్పనిసరిగా ఈ పథకానికి అర్హత ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అప్లై చేయాల్సి ఉంటుంది, అన్ని వివరాలు కూడా మీకు ఈ వీడియోలో చెప్పేస్తాను. అంతేకాకుండా ఈ పథకానికి మీకు అర్హత ఉంటే ఏ తేదీన మీ అకౌంట్లో అమౌంట్ జమ అవుతుంది అనేది కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూర్తిగా చూడండి. ఈ వీడియో మీ మిత్రులలో చాలామందికి ఉపయోగపడచ్చు, వారందరికీ కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొత్తగా ఈ పథకాన్ని ప్రారంభించేందుకు శ్రీకారం చుట్టిందని చెప్పొచ్చు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురంలో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రకటించడం అయితే జరిగింది. ఆటో కలిగి ఉన్న వారందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దసరా పండుగ కానుకగా ఈ పథకాన్ని అమలు చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అయితే జరిగింది. మీ అందరికీ కూడా తెలిసిందే, రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో పాటుగా ఆటో కలిగి ఉన్నవారు, మోటార్ క్యాబ్ లేదా మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్ అందరికీ కూడా దసరా నాటికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అయితే జరిగింది. మరి ఈ వాహనమిత్ర పథకం ద్వారా ఆటో రిక్షా, మోటార్ క్యాబ్ లేదా మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ డ్రైవర్లకు ఎంత ఆర్థిక సహాయం అందజేస్తారు అంటే పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఇటీవల ప్రకటన అయితే చేయడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం ఏమిటి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కోసం స్త్రీ శక్తి అనే పథకాన్ని అమలు చేయడం జరిగింది. దీని కారణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో, క్యాబ్, ట్యాక్సీ డ్రైవర్లకు జీవనోపాధిలో ఇబ్బందులైతే ఏర్పడ్డాయి. దీని కారణంగా ఆర్థిక సహాయం అందజేయాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఇటీవల ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి ఈ వాహనమిత్ర పథకానికి ఎవరు అర్హులు అనేది మీరు క్లియర్గా తెలుసుకోండి. ఎందుకంటే అర్హతలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ పథకానికి సంబంధించి సొంత వాహనం కలిగినటువంటి ఆటో ట్యాక్ ఆటో రిక్షా, ట్యాక్సీ మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్నటువంటి డ్రైవర్లకే ఈ పథకానికి అర్హ అర్హత అయితే ఉంటుంది. ఆటో లేదా లైట్ మోటార్ వెహికల్ నడిపేందుకు గాను చెల్లుబాటు అయినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. వాహనంపై రిజిస్ట్రేషన్ మరియు ట్యాక్స్ పత్రాలు అనేవి తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ పథకం కేవలం ప్యాసింజర్ వెహికల్కు మాత్రమే వర్తిస్తుంది, ట్రాన్స్పోర్ట్ వెహికల్కు వర్తించదు. ఇది కూడా తెలుసుకోవాలి. దరఖాస్తుదారుడు ఆధార్ కార్డు మరియు రైస్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఒక కుటుంబానికి ఒక వాహనంపై మాత్రమే లబ్ధి చేకూర్చడం జరుగుతుందని ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతల్లో తెలియజేశారు. కుటుంబంలో ఒకరి పేరున వాహనం రిజిస్టర్ కాబడి మరొక పేరున డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్నా సరే ఈ పథకానికి అర్హత కలిగి ఉంటారు. సో ఇందులో ప్రాబ్లం అయితే లేదు. మరి వాహనమిత్ర పథకానికి సంబంధించిన అర్హతలు మీరు ఇప్పటివరకు తెలుసుకున్నారు. మరి మీకు అర్హత ఉంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఈ పథకానికి సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయం డిపార్ట్మెంట్ వారి వద్ద ఉన్నటువంటి ప్రీ ప్రోపులేటెడ్ డేటా అయితే ఉంది. ఆ యొక్క డేటాను వెరిఫికేషన్ నిమిత్తం ఇప్పుడే సచివాలయ ఉద్యోగుల లాగిన్కి పంపించడం అయితే జరిగింది. మీకు అర్హత ఉందా లేదా అనేది ఒకసారి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి సచివాలయం సిబ్బందిని సంప్రదించండి. సంప్రదించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డేటాలో మీ పేరు ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా వెరిఫికేషన్ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పేరు లేకపోతే మీరు కొత్తగా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. గ్రామ మరియు వార్డు సచివాలయంలో మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. అయితే మీరు ఎలా అప్లై చేయాలంటే గ్రామ లేదా వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ అయితే ఉంటారు. వారి వద్దకు వెళ్ళి నూతన దరఖాస్తులను వారి లాగిన్ ద్వారా మీరు అప్లై చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించడం అయితే జరిగింది. మరి అప్లై చేయాలి అంటే మీ దగ్గర తప్పనిసరిగా దరఖాస్తు ఫారం అయితే ఉండాలి. మీకు సచివాలయం సిబ్బంది దరఖాస్తు ఫారం అయితే ఇస్తారు. అలాగే మీ దగ్గర Aadhaar card, ration card, registration చేసినటువంటి సర్టిఫికెటు, డ్రైవింగ్ లైసెన్సు, కుల ధృవీకరణ పత్రము, బ్యాంక్ అకౌంట్ అంటే ఎన్పిసిఐ అంటే ఆధార్కు లింక్ కాబడినటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ కూడా ఉండాలి. దీంతో పాటుగా ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అయితే ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్కు సంబంధించి ఆటోలకు మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఎవరైతే ఇలా అప్లై చేసుకుంటారో వారికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ప్రక్రియ అయితే తర్వాత జరుగుతుంది. మీరు ముందుగా డిజిటల్ అసిస్టెంట్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ వారి ద్వారా నూతనంగా మీరు దరఖాస్తు అయితే చేసుకుంటారు. ఆ తర్వాత సంబంధిత దరఖాస్తులను గ్రామ సచివాలయంలో గల సంక్షేమ మరియు విద్యా సహాయకులు అంటే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఉంటారు. అదే వార్డు సచివాలయంలో అయితే డెవలప్మెంట్ సెక్రటరీ వారు అయితే ఉంటారు. వారు వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సంబంధిత దరఖాస్తులు మండల పరిధిలో అయితే మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి వారు, మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ వారు అప్రూవల్ చేయాల్సి ఉంటుంది. చివరిగా జిల్లా కలెక్టర్ గారు యొక్క తుది ఆమోదం తర్వాత అర్హుల జాబితాను తయారు చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత అర్హుల జాబితాను విడుదల చేసి ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరుగుతుంది. మరి వాహనమిత్ర పథకం అమలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక షెడ్యూల్ కూడా రిలీజ్ చేసిందండి. ఆ షెడ్యూల్కి సంబంధించిన వివరాలు అయితే మీరు ఇక్కడ తెలుసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి షెడ్యూల్ ఎలా ఉంది అంటే, ఈ కార్యక్రమం అనేది గ్రామ మరియు వార్డు సచివాలయం డిపార్ట్మెంట్ ద్వారా అధికారికంగా అమలైతే చేయడం జరుగుతుంది. జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది డేటాను గ్రామ వార్డు సచివాలయానికి సెప్టెంబర్ పన్నెండవ తేదీ నాటికి పంపించడం అయితే జరిగింది. గ్రామ మరియు వార్డు సచివాలయంలో నూతన దరఖాస్తుల స్వీకరణ అనేది సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు కూడా మీరు కొత్త దరఖాస్తులు అయితే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే పూర్తి చేస్తారు. దానికి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు కూడా ప్రభుత్వం టైం అయితే ఇచ్చింది. ఆ తర్వాత ఫైనల్ అర్హుల జాబితా అనేది తయారు తయారు చేసి సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నాటికి విడుదల చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే అర్హులవుతారో వారికి అక్టోబర్ ఒకటవ తేదీ నాటికి ఆర్థిక సహాయం అందజేయబోతున్నారు. అంటే వారి అకౌంట్లో జమ చేస్తారనమాట. సో ఈ విధంగా ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు మరియు ఇతర వివరాలు అయితే ఉన్నాయి. మీకు నేను ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలియజేశాను కాబట్టి మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్పై క్లిక్ చేసి మా వెబ్సైట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చదవండి. ఆ తర్వాత మీరు సచివాలయానికి సంప్రదించి మీకు అర్హత ఉంటే తప్పనిసరిగా అప్లై చేసుకోండి. పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం పొందండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. డిస్క్రిప్షన్లో మీకు మా వాట్సాప్ ఛానల్ లింక్ ఏవైతే ఇవ్వబడింది దానిపై క్లిక్ చేసి జాయిన్ అయినట్లయితే ఇలాంటి చాలా రకాల పథకాల సమాచారం అనేది మీ యొక్క మొబైల్లో వాట్సాప్లో పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఉపయోగించి మా వాట్సాప్ ఛానల్లో వెంటనే జాయిన్ అయిపోండి.